నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. Welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు, ప్రముఖ న్యూమరాలజిస్ట్ శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
ముందుగా మీకు గీతా జయంతి శుభాకాంక్షలు.
మీ అందరికీ కూడా.
5160వ గీతా జయంతి రేపే. అద్భుతమైనటువంటి రోజు ఖచ్చితంగా. శ్రీమద్ భగవద్గీత అసలు మహాభారతం, అసలు పంచమ వేదం మహాభారతం. అసలు మహాభారతంలో ఉండేటటువంటి ఘట్టాలన్నీ కూడా అసలు ఎంత ఉత్కంఠభరితంగా ఉంటాయో, కృష్ణుడు చేసినటువంటి లీలలు ఇవన్నీ ఒక ఎత్తు అయితే భగవద్గీతను అందించడం ఒక ఎత్తు. సమస్త సారాన్ని కూడా 700 శ్లోకాల్లో శ్రీకృష్ణ పరమాత్మ మన కోసం చేసినటువంటి అద్భుతం అని చెప్పచ్చు. అనితర సాధ్యమైనటువంటి ఆయన అందించటం అవ్వచ్చు, మాటల్లో చెప్పలేం. <laughs> గీతా జయంతి అన్నప్పుడు ఖచ్చితంగా మాట్లాడుకోవాలి అని అనిపించింది అక్క. చెప్పండి అక్క, గీతా జయంతి.
నిజంగా భగవద్గీత గురించి మాట్లాడడానికి ఒక అవకాశం రావడం అనేది చాలా అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే భగవంతుడు స్వయంగా ఇప్పుడు మనం ఏదైనా విష్ణు సహస్రనామం చదువుకొని, లేకపోతే ఇంకోటి ఏదన్నా హయగ్రీవుడు చెప్పినప్పుడు విన్నారు లలిత సహస్రనామం అనుకున్నా, అలాగే వ్యాసుడు రాశారు విష్ణు సహస్రనామం అనుకున్నా కూడా, ఇవన్నీ భగవంతుడి గురించి ఒకళ్ళు చెప్పినవి. కానీ భగవంతుడే భగవంతుడి గురించి ఇలా ఉండాలి, ఇలా ఉంటే భగవంతుడికి ఇష్టము అని చెప్పడము అనేది యొక్క భగవద్గీతలోనే అది మనం చూస్తాం.
మనం చూస్తాం.
అవునా కాదా?
అవును,
ఇంకా ఏంటి, భగవద్గీత భగవంతుడు సృష్టించినది. ఆయన అంటే ఒక లైన్ ఫామ్ చేశారన్నమాట. గీత అంటే లైనే కదా, ఒక లైన్ ఫామ్ చేసి ఇట్లా ఉండండి, ఇలా మీరు ఈ లైన్లో నడవండి, అప్పుడు సుగమంగా నా దగ్గరికి వచ్చేస్తారు, నాతోనే ఉంటారు అని చెప్పి చెప్పిన మాటలు, ఆ శ్లోకాల రూపంలో మాటలే కదా మనకి చెప్పింది. కాబట్టి మా జీవితంలో ఒక్కసారైనా కానీ భగవద్గీతని చదవాలి అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇంకా అనేక మంది చాలామంది తాత్పర్యం రాసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే చదివినప్పుడు తాత్పర్యం చదువుకున్నప్పుడు మనం అసలు అందులోకి క్షుణ్ణంగా పరిశీలించుకున్నాం అనుకో, అసలు భగవద్గీత నిజంగా చెప్పాలి అని అంటే ఒక మేనేజ్మెంట్ గైడ్.
డెఫినెట్లీ.
చాలామంది పెద్ద పెద్ద యూనివర్సిటీస్లో కూడా నేను చదువుతూ ఉంటాను జర్నల్స్లో, పెద్ద పెద్ద యూనివర్సిటీస్లో కూడా Bhagavad Gita one of the subject కింద కూడా పెట్టిన యూనివర్సిటీస్ కూడా ఉన్నాయి. ఇక్కడ కాదు, అదర్ కంట్రీస్‌లో.
అంటే మనకు అక్కర్లే, మనకి ఎప్పుడు పొరుగింటి పుల్ల కూరే.
<laughs> అంటే మేనేజ్‌మెంట్ విలువలు నేర్పింది. భగవద్గీత అని చెప్పి నమ్మిన వాళ్ళు చాలా మంది ఉన్నారనమాట.
ఎంతో మంది ఇలా చెప్తున్నా ఎందుకని అర్థం కావట్లేదు. ప్రారంధం అనుకోవాలక్క, అంటే దాన్ని అసలు కనీసం చదువుకోండి, మీరు ఒక చదువుకోవటం మొదలు పెడితే అదే మిమ్మల్ని దారిలోకి పెట్టేస్తుంది అని కూడా చెప్తూ ఉంటారు.
అవును.
అయినప్పటికీ ఇది కాదండి మాకు ఏమైనా రెమెడీలు చెప్పండి అని అన్నట్టు ప్రారంధం కింద కన్సిడర్ చేయొచ్చా?
ప్రారబ్ధం కింద కన్సిడర్ చేయొచ్చు. ఇంకోటేంటంటే మన గురించి మనకి తెలియకపోవడం కూడా. అంటే నువ్వు చూడు అసలు మనకి స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇంతవరకే అక్కడి నుంచి నేను అనలైజ్ చేసుకుంటే జీవితంలో ఎక్కువగా స్థిరపడడానికి ఎక్కువగా ఆలోచించారనమాట. ఇప్పుడు మా నాన్నగారు వాళ్ళనే చూసుకో, మా మా బామ్మగారు వాళ్ళకి బోలెడు పాడి ఉండేది. కానీ ఆవిడ ఆలోచించింది, పాడి ఇది ఇలా కాదు నా పిల్లలు బ్రతకాల్సింది. చక్కగా మంచి సర్కారు నౌకరీ చేయాలి. గవర్నమెంట్ జాబ్స్ రావాలి నా పిల్లలకి. వాళ్ళు ఇక్కడుంటే ఇలానే ఇందులోనే ఉండిపోతారు. ఇలా కాదు అని చెప్పి ఆవిడ సొంతంగా అక్కడి నుంచి సిటీస్‌కి తీసుకురావడం, పిల్లల్ని బాగా చదవడం, అలాగే పిల్లలు కూడా బాగా చదువుకోవడం, వాళ్ళకి గవర్నమెంట్ జాబ్స్ నిజంగానే సెంట్రల్ గవర్నమెంట్‌లోను, ఆర్మీలోను మా బాబాయ్ గాని అందరికీ మంచి గవర్నమెంట్ జాబ్స్ రావడం, ఇవన్నీ కూడా జరిగాయి. అంటే ఏంటంటే అసలు ప్రధానంగా జీవించడానికే కష్టపడవలసిన రోజులన్నమాట మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత. అంటే ఫుడ్ ఉంటుందా లేదా, మనకి ఆహార నిల్వలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ చూసుకోవాల్సిన పరిస్థితుల్లో ఉన్నాం. అప్పుడు శుష్క వేదాంతం ఇదంతా ముందు అసలు భోజనానికి చూడండి రా బాబు, భగవంతుడి గురించి తర్వాత అని అనుకునే పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాం. అలా వెళ్ళిన తర్వాత యూత్ అంతా ఏమైపోయింది, అట్లా వచ్చేసరికి నావెల్స్ స్టార్ట్ అయ్యాయి నెమ్మదిగా. ఎలా నావెల్స్ రాయడము అనేది స్టార్ట్ అయింది. నావెల్స్‌లోకి వెళ్ళిపోయారు. నావెల్స్ చదవడం ఎట్లా అంటే ఒక నవల ఒక వారపత్రికలో వచ్చింది అంటే ఇవాళ శుక్రవారం రిలీజ్ అవుతుంది అనుకో ఫర్ సపోజ్, ఆ శుక్రవారం కోసం వీళ్ళు బుధవారం నుంచే బుక్ షాప్ వాడి దగ్గరికి వెళ్ళి బుక్ వస్తే మా దగ్గర పక్కకు పెట్టి ఇదిగో డబ్బులు అని చెప్పి ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయట. అంత ఇదనమాట, అంత ప్రభావితం చూపించాయి.
ప్రభావితం చూపించు.
అట్లా భగవంతుడికి మనం దూరం అయ్యాము, సనాతన సాంప్రదాయానికి కాస్త దూరం అయ్యామని చెప్పచ్చు. నిజంగా చెప్పాలి అని అంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది యూట్యూబ్ వచ్చింది. ఎందుకు అని అంటే ప్రతి వాడి మొబైల్లో ఉంటుంది కదా, చూడాలి అన్న ఉత్సాహం. అంటే ఇప్పుడు చూడాలన్న ఉత్సాహం ఉన్నా మనకి ఫెసిలిటీ ఉండాలి.
నా ప్రశ్న ఏంటంటే పూజలు చేస్తున్నారు ఇప్పుడు, టచ్ వుడ్, అది డెఫినెట్ గా అది ఆనందించాల్సి స్వాగతించాల్సినటువంటి విషయము. కానీ పూజలు చేస్తున్నప్పటికీ ఇట్లాంటి గ్రంథాలు ఏవైతే ఉన్నాయో మనం ఋషి రుణం తీర్చుకోకపోతే ఇక్కడే కొట్టుకోవటమే కదా.
అవును.
గ్రంథం అనేది చదివి తీరవలసిందే, అది మనకు పెట్టి ఉన్నారు సిస్టమ్ ని. ఆ చదవండి అంటే దాన్ని ఎందుకు అడాప్ట్ చేసుకోలేకపోతున్నారు?
ఎందుకంటే చాలా మందికి బుక్ చదివే అలవాటు లేకపోవడం పద్మిని. బుక్ చదివే అలవాటు లేకపోవడము. ఇంకోటి మా వాళ్ళు ఇంగ్లీష్ నావెల్స్ చదువుతారండి.
అదో గొప్ప
ఇంగ్లీష్ మా వాళ్ళు ఇంగ్లీష్ మూవీసే చూస్తారు మా వాళ్ళు. అది నిజంగా అది.
<laughs> పేరు గొప్ప, ఊరు దెబ్బ.
<chuckles> అంటే మనం అట్లా ఆకళింపు చేసేసుకున్నాం. పరమతము అని నేను అనను. వేరే దేశం యొక్క అగ్రదేశం యొక్క ఆలోచనలు గాని, అగ్రదేశపు యొక్క ఆహారపు అలవాట్లు కానివ్వు, అగ్రదేశపు యొక్క జీవిత అలవాట్లు కానివ్వు, ఏవైనా కూడా మనలో ఇనుమడింపు చేసుకున్నాము.
Western culture, western culture
మనలో ప్రతీది కూడా మా వాళ్ళు అలానే ఉంటారు అని చెప్పి కూడా మనం గొప్పగా ఫీల్ అవుతున్నాం. అందుకని బుక్ చదవడం అనేది చాలా ఇంపార్టెంట్. నువ్వు బుక్ తీసుకొనెళ్ళి, నాకు మొన్న మా మైత్రి ఒక బుక్ తీసుకొచ్చింది, రామాయణ బుక్. అంత చిన్నది ఎందుకు తీసుకొచ్చావు అని అడిగితే నాకు హ్యాపీగా అనిపించింది. నేను త్రినయనాకి ఇద్దామని తీసుకొనొచ్చా. అఫ్‌కోర్స్ ఒక 1 ఇయర్ తర్వాత, 2 ఇయర్స్ తర్వాత అది చదవగలుగుతుంది. కానీ అట్‌లీస్ట్ బొమ్మలన్నా చూస్తుంది కదమ్మా! అర్థమవుతుంది కదా! తను చదవాలి అనేది ఆలోచన వస్తుంది కదా! ఆ బొమ్మలతో అని చెప్పి.
basements. నేను అలా చిన్నప్పుడే 6 నెలలు ఉన్నప్పుడే పుస్తకాలు అలా కొంటే మా వాళ్ళందరూ నవ్వారు.
హ్మ్. <chuckles>
రామాయణంవే, అదే బొమ్మలతో ఉన్నవే చూస్తే అలా అలా బేస్మెంట్ అదే కదా, మనం నింపచ్చు అన్న Thought process.
అవును. ఆ! హ్మ్.
అయితే చదవడం అనేది అలవాటు లేకపోవటం వల్ల
చదవడం అనేది అలవాటు లేకపోవడం వల్లే.
నేను అబ్జర్వ్ చేసింది ఇంకోటి కూడా ఉందక్క. ఇప్పుడు భాగవతం గురించి ఏదైనా అందులో జరిగినటువంటి ఉపాఖ్యానాల గురించి మనం కూడా చాలాసార్లు మాట్లాడుకున్న సందర్భాలు, దానికి వ్యూవర్షిప్ తక్కువ ఉండి ఏదైనా రెమెడీస్ చెప్తే వ్యూవర్షిప్ ఎక్కువ ఉండటాన్ని ఎలా చూస్తారు మీరైతే?
అంటే తెలియక. ఇవాళ ఈ బాధ కంప్లీట్ అయిపోవాలి నాకు. ఇప్పుడు నేను ఎవరికన్నా ఒక 10,000 ఇవ్వాలనుకో, నేను భగవద్గీత చదివితే 10,000 వచ్చేస్తాయా? రావు కదా! ఏదైనా రెమెడీ చేద్దాం. ఇంకేమైనా మేడం రెమెడీస్ చెప్పిందేమో అది చూద్దాం. ఇంకో యూట్యూబ్ ఛానెల్‌లో ఇంకోటి ఏదైనా చూద్దాం. కానీ ఇవాళ మీకు ఒక విషయం చెప్తున్నా. భగవద్గీత రెమెడీలా దాన్నేమంటారు, ఒక డిక్షనరీ అనుకోవచ్చు. నీకు ఏది కావాలన్నా కూడా నువ్వు భగవద్గీత బుక్ పెట్టుకొని, ఆ పర్టిక్యులర్ దండం పెట్టుకొని కృష్ణ భగవానుడికి ఓపెన్ చేయి.
పరిష్కారం.
పరిష్కారం ఖచ్చితంగా కనిపిస్తుంది. అది నేను కాదు, మహాత్మా గాంధీ గారే చెప్పారు. ఆయనకేదైనా మనసు చాలా కకలావికలంగా ఉండి, పాలిటిక్స్ అంటే ఏంటి? అందరినీ సమర్థించాలి, అందరికీ మంచి చేయాలి, అందరినీ కన్విన్స్ చేయాలి. సో, అలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నప్పుడు ఆయన ఖచ్చితంగా భగవద్గీత బుక్ ఓపెన్ చేస్తే ఆయనకి కావాల్సిన రెమెడీ ఆన్సర్ అందులో ఉండేదిట. ఆయన ఖచ్చితంగా చెప్పారు.
బ్యూటిఫుల్.
ఇంకోటి అణ్వాయుధాలు ఉపయోగిస్తారు కదా! పరదేశం వాళ్ళే, ఆయన పేరు మర్చిపోయాను నేను. అణ్వాయుధాన్ని ఉపయోగించిన తర్వాత ఆయన భగవద్గీత చదివారట. చదివినప్పుడు ఆ వెలుగు ఏదైతే వెళ్తోందో అంత ఫోర్స్ అదంతా కూడా భగవద్గీత ఆయన విశ్వరూపం దాల్చినప్పుడు ఉంటాయి కదా శ్లోకాలు, అందులో ఈక్వల్‌గా కనపడిందంట ఆయనకి.
అంత శక్తి ఉంది పరమాత్ముడికి, అంతకంటే ఎక్కువ శక్తి ఉంది అనేది ఆయన చెప్పగలిగారు.
అసలు కష్టమే రాదు మనకు అది చదువుకుంటే. కష్టం వచ్చిన తర్వాత మళ్ళీ ఏదో చేయడం కాదు, అంతేనా?
అవును. ఎందుకు మనం ఇతర కంట్రీస్ వాళ్ళు ఎందుకు గుర్తించారు భగవద్గీతని అంటే, వాళ్ళకి చదివే అలవాటు ఉంది, బుక్స్ చదివే అలవాటు ఉంది. మన వాళ్ళకి ముందు మెయిన్ బుక్స్ చదివే అలవాటు మనం చేయాలి.
ఎలా చేసుకోవాలక్క? రోజుకొక్క పేజీ అయినా?
రోజుకొక్క పేజ్ చిన్న బుక్ తెచ్చుకోండి ఏదైనా భగవంతుడికి సంబంధించింది. భగవద్గీత చాలా చిన్నగా ఒక 20-30 పేజీలు అసలు భగవద్గీత సారం ఏంటనేది కూడా బుక్స్ ఉంటాయి. ముందు అసలు తెచ్చుకొని అది చదవండి ఫస్ట్. చదివిన తర్వాత భగవద్గీత ఒక్కొక్క శ్లోకం తీసుకొని చదవండి. మీకు ఒకవేళ బుక్ కొనుక్కోవాలి, చాలా ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, కష్టమే బుక్స్ కూడా ఒక్కొక్కసారి. గీతా ప్రెస్ వాళ్ళవైతే చాలా తక్కువకే దొరుకుతాయి. అది కూడా కొనుక్కోలేము అన్నప్పుడు భగవద్గీత ఫస్ట్ శ్లోకం విత్ తాత్పర్యం అని గూగుల్లో కొట్టండి, వస్తుంది. అది చక్కగా ఒక ప్రింట్ తీసుకొని పెట్టుకోండి.
అదే.
ఇవాళ మీరు ఏం అనలైజ్ చేసుకున్నారు అయితే భగవద్గీతలో మనం భగవద్గీత చదివినప్పుడు ఇవాళ నేను ఇవాళ చెప్దాము అని అనుకున్నప్పుడు, నేను భగవద్గీత గురించి ఏం చెప్పాలి అని అనుకున్నప్పుడు నాకేమనిపించిందో తెలుసా? అంటే ఎప్పుడు కూడా మనలో చెడు క్వాలిటీస్ వెతుకుతుంటాం. చాలాసార్లు నీకు చెప్పాను, నాకు అది బ్యాడ్ హ్యాబిట్ పద్మిని అని కొన్ని చెప్పుంటాను నీకు. కానీ నాలో ఉన్న గుడ్ హ్యాబిట్ ఇది అని చెప్పి ఎప్పుడు చెప్పలేదు. కానీ మనము వెలికి తీయాల్సింది ఏంటి అంటే అసలు మన మంచి ఏముంది మనలో, ఆ మంచి ఏముంది అని వెలికి తీసినప్పుడు అది ఇంకా ప్రస్ఫుటంగా ఉండాలి. మనం ఇంకా దాన్ని వృద్ధి అయ్యేటట్టు చూసుకోవాలి మన ప్రవర్తన వల్ల అనేది మనకి గుర్తు చేస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు గుడ్ హ్యాబిట్ ఏంటంటే ఏదైనా చేసే పనిలో పర్యవసానం వెతుకుతాను నేను. అంటే ఇది చేస్తే ఎలా ఉంటుంది, ఇప్పుడే కాదు ఒక 2 years తర్వాత, ఒక 10 years తర్వాత దాని పరిస్థితి ఏంటి అనేది ఖచ్చితంగా నేను అనలైజ్ చేసుకుంటాను. అందుకే మా ఇంట్లో వాళ్ళందరికీ చెప్తాను, మీరు ఇప్పుడు ఆలోచిస్తారు, నేను చాలా దూరం ఆలోచిస్తాను అని చెప్పే సందర్భాలు చాలా ఉంటాయి. అందుకని ఇవాళ నాకేం తెలిసిందో తెలుసా కొత్తగా, అసలు అర్జునుడికే ఎందుకు చెప్పాడు భగవద్గీత? మహామహులు ఉన్నారు అందరూ. అసలు మీరు చూసుకుంటే గనక మహాభారతంలో ఎవరికి <laughs> వాళ్ళు పేర్లు తీసుకుంటుంటే మనము అబ్బా వీడు చాలా గొప్పవాడే, అబ్బా ఈయన చాలా గొప్పవాడే అని అనుకుంటాం.
భీష్మాచార్యులు, యుధిష్ఠిరుడు, భీముడు,
వీడు అన్నప్పుడు ఎవరు గుర్తుకొస్తారు మనకి చెప్పు?
భీముడు, దుర్యోధనుడు.
దుర్యోధనుడు.
అవును, అమ్మో చాలా
అయ్యో పాండవులకి ఒక్కడికే వీళ్ళని, కానీ యాక్చువల్గా అయితే చాలా dharma ప్రవృత్తి గలవాడు, ప్రజల్ని అసలు ఇబ్బంది పెట్టని వాడు
మూర్ఖుడు అంతే, మూర్ఖత్వం.
అది. <laughs> కాబట్టి అలా ఆ ప్రతి క్యారెక్టరు చాలా డిఫరెంట్గా ఉంటుంది, మనకి వెతుక్కుంటుంటాం. అయితే అర్జునుడికి మాత్రమే వేరే పర్యవసానం గురించి ఆలోచించాలి, అనాలిసిస్ చేసుకోవాలి. రేపు పొద్దున ఇవాళ ఈ పని చేస్తే ఎలాంటి పరిస్థితుల్ని మనం కాన్సిక్వెన్సెస్ అంటారు, ఎలా బేర్ చేయాల్సి వస్తుంది, ఏ కాన్సిక్వెన్సెస్ని మనం చూడాల్సి వస్తుంది అనేది ఓన్లీ కేవలం అర్జునుడికి మాత్రమే అలాంటి తత్వం ఉంది కాబట్టి భగవంతుడు అర్జునునికి ఎన్నుకున్నాడు.
రైట్
అలాంటిది మనకి ఇవాళ చదివితే నాకు అర్థమైంది, ఓహో నాలో ఇది మంచి క్వాలిటీ ఉందన్నమాట, సో దీన్ని మనం డెవలప్ చేసుకోవాలి అని.
రైట్. ఎట్లా స్టార్ట్ చేయమంటారు? ఏదైనా శ్లోకం చెప్తారా మీరు?
ఇప్పుడు శ్లోకాలు చెప్పాను అనుకో, ఒక్కదాని మించి ఏది చెప్పాలి ఏది చెప్పాలి అనేది ఒక్కదాని మించి ఒకటి చాలా, ఫస్ట్ది కాదు 45 చాలా బాగుంటుంది, 45 కాదు అసలు 47 చెప్తే ఇంకా బాగుంటుందని అనిపిస్తుంది. అయితే ఏ శ్లోకానికి అది కాదు, భగవద్గీత చిత్రం మనకి తెలుసు కదా, ఆయన చక్కగా అంటే తన బిడ్డకి చెప్తున్నట్టుగానే అర్జునుడు ఆయన ముందు మోకరిల్లి ఉంటాడు, ఆయన చెప్తూ ఉంటాడు, నాయన ఇలాంటి గీతని మాకు ఇచ్చావు, మాకు చక్కగా మమ్మల్ని మాకు ఎటువంటి కష్టం ఉండకూడదు అని చెప్పి నిన్ను ఎన్నుకొని నీ గురించి నువ్వే చెప్పే గీతని మాకు అందించావు కాబట్టి మమ్మల్ని ఎప్పుడు కూడా అలానే వెన్నంటి ఉండి మమ్మల్ని కాపాడు, మేము ఏదన్నా తప్పు చేస్తే ఏదో ఒక రకంగా మాకు తెలియపరచు అని చెప్పి భగవంతుడికి ప్రతిరోజు దండం పెట్టుకోవడం.
రైట్.
అసలు ఇక ఆ గీతాసారం అంటే అదే కదా, నువ్వు చేసింది చెయ్యి, కర్మని నాకు వదిలేసేయి, ఫలితాన్ని నాకు వదిలేసేయి, కర్మని నువ్వు చెయ్యి అంతే అని చెప్పడం, అవునా కాదా?
వదిలే. రైట్.
కాబట్టి అలా మనం దండం పెట్టుకోవడము, అలా మనల్ని నడిపించమని భగవంతుడిని కోరుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
అద్భుతం అక్క, చాలా
అన్న భోంచేస్తున్నాం అనుకో, పరమాత్ముడిని ఏ శ్లోకము ఏది ఉంది ఇవన్నీ కాదు, ఈ భోజనం అంతా కూడా పరమాత్మునికి చెందింది, ప్రసాదంగా నేను తింటున్నాను అని చెప్పి దండం పెట్టుకొని తినడం అనమాట. అది
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు అక్క. ఖచ్చితంగా ఇప్పటి నుంచి అయినా మొదలు పెట్టడం అనేది చెయ్యాలి. మీరు అన్నట్టుగా చాలా సరళంగా అర్థమయ్యే, కొంతమందికి అర్థం కాక కూడా దాని జోలికి వెళ్లకుండా ఉంటారు. సో సరళంగా
మీకు నేను నా జీవితంలో జరిగింది ఒకటి చెప్తాను పద్మిని, అడ్డొచ్చాను అనుకోకు. ఏంటంటే నేను చాలా సందిగ్ధమైన స్థితిలో ఉన్నా. అర్జునుడికి ఎలాంటి సందిగ్ధమైన స్థితి వచ్చిందో నాకు కూడా అలానే సంకటం అనమాట. అటు నా వాళ్ళే ఇటు నా వాళ్ళే, ఎవరికి నేను ఏం చేయాలో నాకు అర్థం కాదు. పిల్లలు నువ్వు చూసావుగా, మా పిల్లలకి కొంచెం ఇండివిజువాలిటీ ఎక్కువ, అంటే వాళ్ళ ఆలోచనలు అవి కూడా షేర్ చేసుకోవడము, అంటే మేము భయపడేవాళ్ళం మా అమ్మకి ఏదైనా చెప్పాలంటే. అట్లాంటి భయం అలాంటివి ఏం లేవు, వాళ్ళు చక్కగా చెప్పేస్తారు, ఇది కరెక్ట్, ఇది రాంగ్, మాకు ఇది కావాలి, నువ్వు ఇది చెయ్యాలి మా కోసం అని ఓపెన్గా చెప్పేస్తారు. అట్లా మా పిల్లలు కూడా నువ్వు అలా ఎలా ఆలోచిస్తావు, మా గురించి నువ్వు ఆలోచించవా అన్నప్పుడు, ఎదురుగుండా ఎవరితో దెబ్బలాడాలి, అందరూ నా వాళ్ళే అనుకుంటున్నప్పుడు భగవద్గీత సారం అంటే శ్లోకం కూడా రాలేదు పద్మిని. ఫేస్బుక్లో కృష్ణుడు అర్జునుడు ఉన్నారు, కృష్ణుడు మాట్లాడినట్టుగా పక్కన రాసుందనమాట, ఇంగ్లీష్లో రాసుంది. నువ్వు గనక నీకు కావాల్సిన దాని గురించి ఇవాళ ఫైట్ చేయకపోతే అది రేపు నీకు దక్కలేదు అని మాత్రం నన్ను నిందించకు అని ఉంది. చూసా ఎంత కరెక్ట్గా యాప్ట్ అనమాట. ఇక భగవంతుడా నన్ను ఏం చేయమంటావు, నాకు ఏం అర్థం కావట్లేదు స్వామి, దీని నుంచి నువ్వే బయటపడేయాలని అనుకున్నప్పుడు నాకు కరెక్ట్ ఆన్సర్ దొరికింది భగవద్గీత నుంచి. కాబట్టి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా భగవద్గీతని ఆశ్రయించండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ సమస్యకి పరిష్కారం మీ ముందు ఉంటుంది.
బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారక్క. Thank you so much. నమస్తే.
నమస్తే.